బాలయ్య అఖండ టూ సినిమాలో విలయ తాండవం. ఇప్పటి వరకు చాలా మంది హీరోలు వాళ్ళను వాళ్ళ స్టార్లుగా గుర్తింపు సంపాదించుకోవడానికి అహర్నిశలైతే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక ప్రస్తుతం ఆయన బోయపాటి డైరెక్షన్ లో చేయబోతున్న అఖండ టూ సినిమా కోసం తీవ్రమైన సన్నాహాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది బాలయ్య. ఇక ఇప్పటికే ఈ సినిమాను మహాకుంభమేళాలో చిత్రీకరణ స్టార్ట్ అయితే చేశారు. మరి ఈ సినిమాకు సంబంధించిన పూర్తి వివరాలకు తొందరలోనే వెల్లడించడానికి బోయపాటి కూడా రెడీ అవుతున్నారు. ఇక ఈ సినిమా వీళ్ళ కాంబోలో ఇంతకుముందు వచ్చిన మూడు సినిమాలకు మించి ఉండబోతున్నట్లుగా కూడా మనకు వార్తలు వస్తున్నాయి. ఇక బోయపాటి బాలయ్య కాంబోస్ లో సినిమా అంటే ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిందే. ఇక ఈ సినిమా బాలయ్య ఖాతాలో మరో బ్లాక్ బాస్టర్ సక్సెస్ గా నిలుస్తుందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మరి వీళ్ళ కాంబినేషన్ లో వస్తున్న సినిమా కోసం తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్నారని చెప్పాలి. మరి ఏది ఏమైనా కూడా తనకంటూ ఒక యూనిట్ చేసుకోవడంలో బాలయ్య సూపర్ సక్సెస్ అవుతాడనే చెప్పాలి. ఆయన స్టోరీ సెలక్షన్ కానీ దర్శకుల్ని ఎంచుకోవడంలో కానీ ఎక్కడా మిస్టేక్ చేయడం లేదు. అందువల్ల ఆయన మరిన్ని సినిమాలను చేస్తూ ముందుకు సాగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మీదట కూడా ఆయన చేయబోయే సినిమాలు యావత్ ప్రేక్షకులందరినీ మెప్పించే విధంగా ఉండబోతున్నట్టుగా రీసెంట్ గా ఆయన ఒక ఇంటర్వ్యూలో తెలియజేశారు. ఇక ఇప్పుడు చేయబోయే సినిమాలతో సక్సెస్ అందుకుంటూ ముందుకు సాగితే మాత్రం ఇక మీదట ఆయనకు తిరుగు ఉండదనే చెప్పుకోవచ్చు. చూడాలి మరి బాలయ్య తర్వాత సినిమాలతో ఎలాంటి సక్సెస్ సాధిస్తాడో.